Hello hi friends, welcome back to Nitin Shriyash Shriyan vlogs. నా పేరు PRATYUSHA. మేము వచ్చేసి బెంగళూరులో అండి ఉండేది. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే బెంగళూరులో క్లైమేట్ చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదండి వ్యూ చూడడానికి. వర్షం పడేలా అయితే ఉంది. ఇక్కడ ఒక వారం రోజుల నుంచి ఇలానే ఉందండి. మీ సైడ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నా బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా పచ్చగా చాలా బాగుంది కదా వ్యూ అయితే. మీ ఊరు సైడ్ ఎలా ఉందో, మీకు కూడా ఇలానే వర్షం పడుతుందేమో కామెంట్ చేయండి. ఈ ఈ క్లైమేట్కి తగ్గట్టుగా ఈరోజు అయితే బిర్యానీ చేసుకుంటే బాగుంటుందనేసి ఇంట్లో బిర్యానీ అయితే ప్రిపేర్ చేశానండి. బిర్యానీ ఎలా చేశానో ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలానే బిర్యానీలోకి చికెన్ సాంబార్ కూడా చేశాను. చూసారండి, వాన వర్షం కూడా అయితే స్టార్ట్ అయిపోయింది. రోజు ఇలానే వర్షం అయితే పడుతుందండి, చాలా చల్లగా అయితే ఉంటుంది. అందుకనేసి బిర్యానీ చేసుకుందాం అనేసి ఇంట్లో బిర్యానీ అయితే చేశాను. బిర్యానీ చేయడానికి ముందుగా అయితే చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ని చాలా బాగా శుభ్రంగా అయితే ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకున్నానండి. నీసు వాసన పోయేంతవరకు ఉప్పు పసుపు వేసి అయితే క్లీన్ చేశానండి. బిర్యానీలోకి లెగ్ పీసులు అలాగే కొద్దిగా చికెన్ కూడా చికెన్ ముక్కలు కూడా తీసుకున్నానండి. చికెన్ లెగ్ పీసులు చికెన్ ముక్కలు తీసుకున్నాను. ఇప్పుడేకి బిర్యానీ మసాలా అయితే తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూను ఉప్పు, ధనియాల పొడి, కారము, అలాగే నిమ్మబద్ద, అల్లం పేస్టు, పచ్చిమిర్చి, పసుపు, కొత్తిమీర, పుదీనా, ఒక కప్పు పెరుగు కూడా తీసుకున్నాను. ఇప్పుడు మనం తీ శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్లో అయితే పెరుగు అయితే వేసేసుకుంటున్నానండి. పెరుగు వేసుకున్న తర్వాత ఇంట్లోనే ఫ్రెష్గా దంచిపెట్టిన అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇంట్లో దంచి పెట్టిన అల్లం పేస్ట్ వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది, అందుకనేసి ఇంట్లోనే తయారు చేసి అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే మనం తీసుకున్న నిమ్మబద్ద కూడా రసాన్ని అయితే పిండేసుకోవాలండి ఇందులో. అలాగే చికెన్ కలుపుకోవడానికి మనం తీసుకున్న మసాలా అంతా అయితే చికెన్లో వేసేసుకున్నానండి. చూసారా, మొత్తం అయితే వేసేసాను.
ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి కొత్తిమీర పుదీనా, అది కూడా అయితే వేసేసుకోవాలి. కొత్తిమీర పుదీనా సన్నగా తరిగి వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కొత్తిమీర పుదీనా వేస్తే. సన్నగా తరిగి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నానండి సన్నగా, అవి కూడా వేసేసుకోవాలి. అన్నీ వేసేసుకున్న తర్వాత ముక్కలకి మనం వేసుకున్న మసాలా అంతా బాగా పట్టేటట్లయితే కలుపుకోవాలి. ఒక పది నిమిషాల వరకు కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత టేస్టీగా అయితే ఉంటుందండి చికెన్ తినడానికి. అందుకనేసి బాగా కలుపుకోవాలి చికెన్ని. చికెన్ మసాలా బాగా పట్టాలండి. మసాలా అనేది చికెన్ ముక్కలకి, అన్ని ముక్కలకి మసాలా బాగా పట్టేంత వరకు కలుపుతూనే ఉండాలి. చూసారండి ముక్కలన్నింటికి మసాలా అనేది బాగా పట్టింది కదా. ఇప్పుడు దీన్ని అయితే మనము మూత పెట్టేసుకొని ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన పెట్టేసుకునేసి మనకి బిర్యానీ చేయడానికి ఏమేమి కావాలో అవన్నీ తీసేసుకోవాలండి. నేను బిర్యానీ చేయడానికి ఉల్లిపాయ ముక్కలు అయితే కోసేసుకున్నాను. అలాగే బిర్యానీ దినుసులు, బిర్యానీ ఆకు, చెక్క అవంతా తీసేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకుని ఆయిల్ అలాగే నెయ్యి కూడా అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే చెక్క, లవంగాలు, బిర్యానీ దినుసులు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ అయితే వేసేసుకొని వేపుకుంటున్నానండి. కొద్దిసేపు అయిన తర్వాత బిర్యానీ ఆకు కూడా ఇందులోనే వేసేసుకొని వేపుకోవాలి. యాలక్కి అయితే కూడా తీసుకున్నానండి. ఇవి దంచి వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. అందుకనేసి దంచి అయితే వేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. చూసారా అండి, బాగా అయితే ఉల్లిపాయలు వేగాయి కదా. ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే అంత బాగుంటుందండి బిర్యానీ మనకి. ఉల్లిపాయ ముక్కలు బాగా కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఇప్పుడు బిర్యా ఈ ఉల్లిపాయ ముక్కలు వేగేలోపు మనమైతే బియ్యం అయితే తీసేసుకొని శుభ్రంగా అయితే కడిగేసుకున్నానండి నేను. ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ మిశ్రమం కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే నీళ్ళు అనేది చికెన్లో అయితే వస్తుంది కదండి, ఆ వాటర్తోనైతే చికెన్ని బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని అయితే నేను చికెన్ని బాగా ఉడికించుకుంటున్నానండి. అలాగే త్రీ ఫోర్ టైమ్స్ విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి.
విజిల్ అయితే వచ్చిందండి. ఇప్పుడైతే మూత తీసేసుకొని నేనైతే బియ్యం అయితే వేసేసుకున్నానండి. బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. మూడు గ్లాసుల బాస్మతి రైస్కి మూడు గ్లాసుల నీళ్ళు అయితే తీసుకున్నాను. నీళ్ళు ఎంత తక్కువ తీసుకుంటే రైస్ అంత బాగా అవుతుందండి. ఆల్రెడీ చికెన్లో అయితే నీళ్ళు అనేది ఉండింది కదా, అందుకనేసి నేను మూడు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల నీళ్ళే తీసుకున్నాను. చూసారండి, చికెన్ అయితే బాగా ఉడికింది కదా. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉండనిస్తే చాలండి, బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే చూడండి, మూత అయితే తీస్తున్నాను. బిర్యానీ చూసారండి, చాలా బాగా వచ్చింది కదా, పొడి పొడిలాడుతుంది రైస్ అయితే. నీరు తక్కువ తీసుకుంటే బిర్యానీ బాగుంటుందండి. చికెన్ ముక్కలు కూడా బాగా ఉడికాయి చూడండి. లెగ్ పీస్ అయితే చాలా బాగా ఉడికింది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు ఇంట్లో. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి షేర్ చేయండి. ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకే అండి, టేక్ కేర్, బాయ్. మరో వీడియోలో అయితే మంచి వీడియోతో కలుద్దాం.